ఈ స్థలం వచ్చేసి బుద్ధుని ఆనవాళ్లతో, బుద్ధుని దీంతో తిరిగిండే క్షేత్రం కాబట్టి మనకి ఇదే జాగా కావాలా అన్నారు. సరే అని చెప్పి లాస్ట్ 3 ఇయర్స్ నుంచి మేము సార్ మాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత దీన్ని టేకప్ చేసి పైన వరకు తీసుకొని పోయినాము. ఇంకా మంత్రివర్గంలో పెట్టేసి ఇది చేస్తాము అనేంత లోపలే ఎలక్షన్ డిక్లేర్ అయ్యి పోస్ట్పోన్ అయిపోయింది. మరి ఇప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చి చేస్తాము అని అనుకున్నాము. మీ అందరి కృపతో మీరు కూడా ధ్యానం చేస్తా ప్రతిరోజు మీ మనసులో జగన్నాథ గట్టు మా గురువు గారు చెప్పినట్ల గవర్నమెంట్ ద్వారా మనకి రావాలా అని ప్రతి ఒక్కరూ ప్రతి పిరమిడ్ మాస్టర్ కోరుకున్నారంటే 100% అయిపోతుంది. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా నేను చెప్తాను. నాది ఆదోని. మేము ఎస్కేడి కాలనీలో ఒక పిరమిడ్ కట్టాలా అనుకున్నప్పుడు మున్సిపాలిటీ జాగా ఉండింది. 41 డేస్ మేము అందరూ కలిసి కూర్చొని ధ్యానం చేస్తాము, చేస్తే 100% వస్తుంది అని మేమంతా కలిసికట్టుగా డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ చేశాం. చేసిన తర్వాత మున్సిపాలిటీలో అప్లికేషన్ పెట్టుకుంటే కరెక్ట్గా కౌన్సిల్లో వాళ్ళు పాస్ చేసి మాకు ఆ స్థలాన్ని ఇచ్చేసి పిరమిడ్ కట్టమని చెప్పారు. బ్రహ్మాండమైన పిరమిడ్ 1 కోటి రూపాయలు పెట్టి 15 ఇయర్స్ కింద కట్టాము. చాలా అద్భుతంగా నిర్మించినాము. మనకి ఎన్నో ధ్యానంలో ఎన్నో వస్తూ ఉంటాయి, ఎన్నింటినో అధిగమించవచ్చు. ఫైనాన్షియల్గా అధిగమించవచ్చు, హెల్త్ వైజ్ అధిగమించవచ్చు, మనశ్శాంతితో అధిగమించవచ్చు. ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. ఇది చెప్తే కొత్త వాళ్ళకి ఏమైపోతుందంటే వీళ్ళు ఊరికనే చెప్తా ఉంటారు అని అనుకుంటా ఉంటారు. మీరు మీ స్వతహాగా మీరు ధ్యానం చేసేసి మీ స్వస్థతని మీరు కోరుకుంటే 100% అందరూ హెల్తీగా ఉంటారు. ఇటువంటి కార్యక్రమాలకి మన పెద్దలు సుబ్బారెడ్డి గారు అట్లాంటి వ్యక్తులు ఇట్లా మనకి సహాయం చేసి ఇంత బ్రహ్మాండమైనటువంటి సుందరంగా దిద్దినటువంటి ఈ షెడ్ మనకి ఇచ్చిన దానికి సార్కి, దీనికి సహాయం చేసినటువంటి పెద్దలు, మా ఇంజనీర్కి, ఎందుకంటే ఇంత అద్భుతంగా వచ్చింది అంటే డబ్బులు ఇస్తేనే వస్తుంది అనేం లేదు. అట్లాంటి ఇంజనీర్స్ ఉంటేనే అద్భుతంగా తయారవుతూ ఉంటుంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనకి ఇక్కడ ఉన్నాయి. సార్ కూడా ఒక పైసా ఆశించకుండా చేస్తా ఉన్నారు. అది చాలా గ్రేట్. వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే మీ అందరితో కలెక్ట్ చేసేసి ఇది చేశారు. గోశాల వస్తూ ఉంది, గోశాల కూడా అయిపోతుంది. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అందరూ ఇక్కడ వచ్చేసి ధ్యానం చేసేసి పుణ్యంకి రండి. 14 నుంచి 20 వరకు మౌన ధ్యానం ఉంటుంది ఎవ్రీ మంత్. అప్పుడు వారం రోజులు రావచ్చు. 365 డేస్ ఇక్కడ ఫుడ్ కూడా ఏర్పాటు ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడైనా వచ్చి ధ్యానం చేసుకొని ఇక్కడ ఉండే సౌకర్యం కూడా చేస్తాము. ఇట్లాంటివి ఎన్నో జరుగుతాయి కాబట్టి ఇదంతా మేమేం చేయటం లేదండి, అంతా గురువు గారు చేపిస్తా ఉన్నారు మా ద్వారా. అంతకంటే ఏమీ లేదు మాది. ఆయన ఏం చెప్తే అది చేస్తూ ఉంటాం తప్పితే వేరే ఏం లేదు. గురువు గారు ఆత్మ ప్రతి పిరమిడ్ మాస్టర్లో కూడా తిరుగుతూనే ఉంటుంది. ప్రతి ఊర్లో వరల్డ్ అంతా తిరుగుతూనే ఉంటుంది. ప్రతి పిరమిడ్ మాస్టర్ దగ్గర గురువు గారు ఉంటారు. ఏమనుకుంటే అది జరిగేదానికి ఆయనే సూత్రధారి. ఇట్లాంటివి ఎన్నో చేయొచ్చు. సార్ దీన్ని 100 క్రోర్స్ ప్రాజెక్ట్ చేస్తాను అని చెప్పి ఇక్కడే జగన్నాథ్ గట్టులో కూర్చున్నప్పుడు సారు చెప్పారు. మరి అది ఎట్లా జరుగుతుందో చూడాలి మనమంతా. 100 క్రోర్స్ ప్రాజెక్ట్ మీ అందరి సహకారంతో ఇంకా ముందరికి వెళ్తూ సార్ చెప్పినటువంటి ఆ 100 క్రోర్స్ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తాము అనే దీంతో మీ అందరికీ నా నమస్కారాలు. పెద్దలు అందరికీ నా నమస్కారాలు.
ఇక్కడ ఈ హాల్ రావడానికి సహకరించిన స్థపతి గారికి, దానికి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసిన సుబ్బారెడ్డి గారికి, ఇతర మిత్రులందరికీ ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా పిరమిడ్ సేవాదళ్ ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యమైన విషయం ఏంటంటే పత్రి గారు జూలై 24 శరీరం వదిలితే ఏప్రిల్ 24, 25 ఆ డేట్స్లో సార్కి పాండురంగ శెట్టి సారు, పరమేశ్వర రెడ్డి గారు ఫోన్ చేసినప్పుడు ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సార్. నేను అప్పుడంతా బెంగళూరులోనే ఉండే. ఏం సార్ మీకు రోజుకు ఒక కొత్త వర్క్ జరుగుతున్నట్టు విషయాలు కావాలంటే ఆల్ ఓవర్ ఇండియాలో మనం అన్ని చోట్ల ఏదో ఒక వర్క్ జరుగుతూనే ఉంది, ఆ విశేషాలు చెప్పిస్తాను, మీ చాలా హ్యాపీగా కనబడుతున్నారు ఈరోజు మీరు నేను అన్నాను. అన్నప్పుడు సార్ అన్నారు, అన్నీ ఒక ఎత్తు అయితే జగన్నాథ గట్టు ఇంకొక ఎత్తు మేడం, జగన్నాథ గట్టు is our prestigious project అన్నారు.
అది 3 సార్లు అన్నారండి, it is our prestigious project అని. సో దీన్ని పత్రి గారు కోరుకున్నారు కాబట్టి, పత్రి గారు చెప్పారు కాబట్టి అన్నీ ఖచ్చితంగా జరిగే తీరుతాయి, మనందరికీ తెలుసు. ఆ విజన్లో మనం ఇన్స్ట్రుమెంట్ లాగా వర్క్ చేసుకుని పోవాలి. నా రిపోర్ట్ ఏంటంటే, నేను నేషనల్ కోఆర్డినేటర్గా ఉన్నాను. నేను వేరే స్టేట్స్లోకి వెళ్ళి స్కూల్స్లో మెడిటేషన్ చెప్తూ, ఇంకా నార్త్ ఈస్ట్ స్టేట్స్లో ఏంటంటే మెడిటేటర్స్ కూడా ప్రాపర్గా లేరు. ముందుగా మెడిటేటర్స్ని తయారు చేసుకున్న తర్వాత వాళ్ళని ట్రైనప్ చేసి స్కూల్స్కి అడాప్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి నా వంతు సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయి. అండ్ మా చైర్మన్ గారు పాండురంగ శెట్టి గారు ఎప్పటికప్పుడు మాకు అందుబాటులో ఉన్నారు. అండ్ విజయలక్ష్మి మేడం, వరలక్ష్మి మేడం గారి సహకారం చాలా గొప్పగా ఉంది. And under the leadership of Parameshwar Reddy గారు, ఎందుకంటే సారు ఆయనకి చెప్పారు, గైడ్లైన్స్ ఇచ్చారు. 14 గైడ్లైన్స్లో భాగంగానే ఈ 18 ఆదర్శ సూత్రాలను ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఒక బాధ్యతతో కూడిన పని చేయడానికి పిరమిడ్ సేవాదళం ఉందని చెప్తున్నామండి. Thank you, thank you, thank you very much.
సభకు నమస్కారం. నేను మా ఊరు పత్రి గారు వచ్చి ఎవరైతే మాంసాహారం మానేస్తారో వాళ్ళు చేతులు ఎత్తమంటే నేను చేయెత్తాను. నేను అప్పుడు పెరాలసిస్ పేషెంట్ని, నాకు తెలియదు. కానీ మా ఊర్లో ఆయన వచ్చి అడుగుతుంటే నాకు ఆయన 10-15 సార్లు పిలిచినప్పుడు నేను లేచి చేయి ఇచ్చాను. పత్రి గారు చేయి ఇచ్చినప్పుడు నీకేమన్నా అయ్యిందని అందరూ అడిగేవారు. నాకేం తెలియదని చెప్పేవాడిని. కానీ నాకు తర్వాత తెలిసింది ఏంటంటే, గురువు మీకు మంత్రం ఇచ్చాడా, మీకేమి ఇచ్చాడని అందరూ అడిగేవారు. కానీ పత్రిగారు షేక్ హ్యాండ్ అంటే ఏంటి, పత్రిగారి ఆశయాన్ని మనం తీసుకెళ్లే వాడికే షేక్ హ్యాండ్. అదే గురు దీక్ష. ఆయన ఆ దీక్ష ఇవ్వడం, నాకున్న అనారోగ్యాలన్నీ తగ్గించుకోవడం, నేను పారాలసిస్ పేషెంట్ని. ఆ రోజు నుంచి పిరమిడ్లో ధ్యానం చేయటం తగ్గించుకొని అప్పటి నుంచి అందరికీ చెప్తూ వస్తున్నాను. సో అది మమాత్మ సర్వభూతాత్మ, మీలో ఉందో అందరిలోనే అదే ఉంది. సో పత్రి గారు చనిపోయిన తర్వాత ఎలాగా ఈ వ్యవస్థ నడుపుతాం, మరి సుబ్బారెడ్డి గారు లాంటి వాళ్ళు వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చెబితే చేసేది పని, చెప్పకుండా చేసేది సేవ. మరి సుబ్బారెడ్డి గారు మీ అందరికీ దండం పెడుతూ మన ఈ సేవాదళకి దీని నుంచి ప్రపంచవ్యాప్తంగా పివి రెడ్డి గారి పిరమిడ్ కడితే ఎన్నో అయ్యి 10,000 పిరమిడ్లు అయినాయి. ఇలాగే ఈ సేవాదళకి ఇది ఇచ్చారు. ఇలాంటిది ప్రపంచవ్యాప్తంగా సేవాదళకి సుబ్బారెడ్డి గారు ఆదర్శంగా తీసుకుని అందరూ కడతారని ఆశిస్తూ thank you, thank you, thank you.
Narasimha Reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను ఈ ధ్యాన ప్రపంచంలో చాలా చాలా చాలా
ఏవి సుబ్బారెడ్డి కాలేజ్ వైస్ ప్రిన్సిపల్ గారు శ్రీ తిరుపతి రెడ్డి గారిని వేదిక మీదకి వచ్చి వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. తిరుపతి రెడ్డి గారు ఆధ్యాత్మికంలో ఎప్పటి నుంచో వారి సాధనలు కొనసాగిస్తున్నారు. పత్రిసార్తో చాలా దగ్గరగా ఉండేవారు ఆయన. సార్ సందేశం.
గురువు గారికి, రమేష్ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు, నమస్కారములు. నేను 2000 సంవత్సరంలో మెడిటేషన్లోకి రావడం జరిగింది. పరమేశ్వర రెడ్డి సార్తో దాదాపు 20 years అనుబంధం ఉంది. నేను ఎక్కువగా నాకు 2015లో కూడా హార్ట్ అటాక్ రావడం జరిగింది. అప్పుడు నేను ధ్యానం ద్వారా నేను హిమాలయాస్లో ప్రయాణం చేస్తూ ఎంతో అద్భుతంగా అన్ని డాక్టర్స్ కదలకూడదు, మీరు 6 months rest తీసుకోవాలంటే నేను అప్పుడు హిమాలయాస్ వెళ్ళాను. నేను ఎన్నో ప్రదేశాలు తిరగడము, ఎంతో హీలింగ్, ఎంతో గురువులు కలవడము, ఎంతో గురువుల సాంగత్యంతో నేను హీలింగ్ చేసుకోవడం జరిగింది. తర్వాత మనం ఎప్పుడైతే ఇక్కడ జగన్నాథ గట్టు నాకు ఎప్పుడు చూసినా హిమాలయాల తర్వాత ఈ జగన్నాథ గట్టు ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ నేచరు, ఈ ప్రకృతి, మనం ఇక్కడికి వచ్చి వీలైనంత వరకు గడిపి ఇక్కడ ధ్యానం చేసుకోవాలి. మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి ఎప్పుడు పత్రిసారు మన గురువు గారు చెప్పినటువంటి ఈ ఆనాపానసతి చేసుకుంటూ సజ్జన సాంగత్యము, సత్సంగము, ధ్యానం ద్వారా మనందరం కూడా ముందుకెళ్ళాలి. అలాగే నాకు పుల్లారెడ్డి కాలేజీ ప్రొఫెసర్స్తో చాలా అనుబంధం ఉంది. వీరభద్రాయుడు సారు, వర్మ సారు, మేమందరూ ఎప్పుడు రెగ్యులర్గా కలుస్తూ ఉంటాము. బుద్ధ పిరమిడ్లో సార్, చైర్మన్ సారు ఇక్కడ మనకందరికీ ఈ అద్భుతమైనటువంటి మెడిటేషన్ హాల్కి సహాయ సహకారాలు అందించడం చాలా ఆనందంగా ఉంది. సార్కి ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. పివి రెడ్డి సారు, అందరూ ఉన్నారు. పరమేశ్వర రెడ్డి సారు ఎప్పుడు ప్రతి నిరంతరం గురువు గారు చెప్పినటువంటి ఆశ నడవాలని కోరుకుంటున్నాం. మనందరం కూడా ఈ జగన్నాథ్ గట్టుకి ఎంతో సహాయ సహకారం అందిస్తూ మనందరం కూడా ఇక్కడ బాగా ధ్యానం చేసుకుంటూ ఎంతో శక్తిని సంపాదించుకుంటూ ఈ జగన్నాథ్ గట్టు అభివృద్ధికి అందరూ కృషి చేయాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ సేవాలాల్ ట్రస్ట్కి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you.